మనిషిలోని మంచి గుణాలను మేల్కొల్పే గుణం హనుమాన్ చాలీసాకు మాత్రమే ఉందని సామాజిక సమరసత వేదిక రాష్ట్ర కన్వీనర్ అప్పాల ప్రసాద్జీ అన్నారు. హనుమాన్ చాలీసా పారాయణం ప్రతి ఒక్కరూ చేయాలని సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో అఖండ హనుమాన్ చాలీసా ముగింపు కార్యక్రమంలో సామాజిక సమరసత వేదిక రాష్ట్ర కన్వీనర్ అప్పాల ప్రసాద్జీ పాల్గొని ప్రసంగించారు. దేవుడు అక్కడ ఇక్కడ అంటూ కాకుండా మన ఆత్మలోనే దేవుడు ఉంటాడని తెలియజేశారు. మంచి అలవాట్లను అలవర్చుకోవడానికి హనుమాన్ చాలీసా దోహదపడుతుందన్నారు. హిందూ ధర్మం ఎంతో గొప్పదని, ధర్మరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని సూచించారు. అనంతరం హనుమాన్ మాలాధారణ స్వాములతో కలిసి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నూతన సంవత్సర ఉగాది క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రమేష్, హనుమాన్ దీక్షా స్వాములు పలువురు పాల్గొన్నారు.
వాళ్ళ ఆలోచన ఉన్నాడా లేదా తర్వాత సంగతి. మీరు క్రైస్తవులు అడిగారు, మీరు యెహోవా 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 అంటారు కదా యేసుక్రీస్తు గురించి, ఆ యెహోవా ఎక్కడున్నాడు అంటే వాళ్ళు ఏమంటారు? పరలోకము ఉన్న ఓ ప్రభువా. ఎక్కడనైనా పరలోకం ఉన్నాడు. అది ఏ లోకమో చెప్పలేదు, ఆ పరలోకంలో. కానీ మన హిందూ ధర్మంలో చిన్న పిల్లవాడు, నీ వయసు ఎంత? నీ వయసు 8 సంవత్సరాల వయసులో, అంటే ఈ వయసులో పిల్లవాడు వాళ్ళ నాన్న చెప్పాడు భగవంతుడు ఎక్కడ. నాన్న కొడుకు చెప్పలే, మామూలుగా తండ్రి కొడుకు చెప్తారు కదా, ఏమని గుడికి వెళ్ళు మొక్కు దేవుడు ఉన్నాడు ఇటు చెప్తారు కదా, అట్లా చెప్పలే. పిల్లవాడు నాన్న చెప్తాడు. ఎందుకు చెప్తున్నాడు? నాన్న అడిగిండు దేవుడు ఎక్కన్నాడు అని అడిగినా. అంటే నాన్న దేవుడు ఎక్కన్నాడు అంటే ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదికి చూచిన అందందే గలడు. చక్రి అంటే ఎవరు? భగవంతుడు, విష్ణుమూర్తి. చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదికి చూచిన అందందే గలడు. ఎవరా 8 ఏళ్ళ పిల్లవాడు ఎవరు? ప్రహ్లాదు. వాళ్ళ నాన్న పేరు ఏం పేరు? హిరణ్యకశిపుడు. ఎందుకంటే దేవుని నమ్మడాయన, ఎక్కడ నడరా అని కోపడ్డాడు, కొట్టిపించిండు, ఆయన అన్ని రకాల ఇబ్బందులు పెట్టిండు. ఎక్కడ నుండి స్తంభంలో ఉన్నాడు, అసలు అంతటా ఉన్నాడు, స్తంభంలో ఉంటాడు కానీ అంతటా ఉన్నాడు. అంటే ఈ హిందూ ధర్మంలో, హిందూ మతంలో ఏమంటే 8 ఏళ్ల పిల్లవాడు తండ్రికి పాఠాలు నేర్పినటువంటి ధర్మం అది. కానీ భగవంతుడు ఎక్కడున్నాడు? అంతటా. మనలో లేడా? మనలో లేడా? రావి చెట్టులో లేడా? గంగానదిలో లేడా? ఆవులో లేడా? అన్నిట్లో ఉన్నాడు. అంటే ప్రపంచం మొత్తంలో ఒక హిందూ ధర్మం మాత్రమే చెట్టులో, పుట్టలో, గుట్టలో, రాయిలో, రప్పలో అన్నిట్లలో భగవంతుడు.
ఈ శరీరం ఉంటుందా? శరీరం ఉంటుందా? రెండోది మనస్సు. మనస్సు అంటే ఏంటి? ఇక్కడే ఉంటాం, నేను చెప్తుంటా, వేరే ఆలోచిస్తుంటా, అంతే కదా. మనస్సు ఇక్కడే ఉంటుంది, ఇక్కడే కూర్చుంటాం, కానీ వేరే ఆలోచిస్తాం, అటు ఇటు పోతుంటాం. మనస్సు ఒక చోట్ల అన్నా కదా. మూడవది బుద్ధి. మూడవది ఏంటి? బుద్ధి. అంటే ఈ గుడికి వచ్చాను కదా, చక్కగా ఉండాలని కోరుకుంటాం, అనుకుంటావా? పిచ్చి పిచ్చి చేయబోతున్నాం అనుకోండి, ఇది ఎవరు చెప్తారు మనకి? మనసు చెప్పదు. ఎవరు చెప్తారు? అంటే ఎక్కడ ఎట్లుండాలా, ఎప్పుడు ఎట్లుండాలో, ఎవరితో ఎట్లుండాలో, మంచి చెడు ఏంటో బుద్ధి చెప్తారు. ఇక్కడ శరీరము, రెండవది ఏంటి? మనస్సు తిరుగుతుంటది. మూడవది ఏంటి? బుద్ధి. నాలుగవది ఆత్మ. నాలుగవది ఏంటి? ఆత్మ. ఆ ఆత్మే భగవంతుడు. ఈ మొత్తం ఈ మొత్తం ఈ శారీరక సంసార ప్రపంచంలో మనుషులు ఎందుకు స్వార్థపరులవుతారు, ఎందుకు గొడవలు చేస్తుంటారు, ఎందుకు ఘర్షణలు చేస్తారు, ఎందుకు స్వార్థపరులవుతారు, ఎందుకు అహంకారాలు ఉంటాయి, ఎందుకు విర్రవీగుతారు, ఎందుకు మదాలు ఉంటాయి, ఎందుకు మాత్సర్యాలు ఉంటాయి, ఎందుకు ఈర్ష్యలు ఉంటాయి, ఎందుకు ద్వేషాలు ఉంటాయి? వయసు పెరుగుతున్నది, బుద్ధి ఉండదు, ఎందుకు ఇట్లా అవుతుంది అంటే మనిషి ఆ నాలుగోది కనుక్కోలేడు. నాలుగు ఏంటా? నాలుగోది ఏంటి? ఆత్మని కనుక్కోలేదు. ఆత్మని తెలుసుకుంటారు అనుకోండి, ఇక అంతకంటే గొప్పవాడు ఇంకో దేవుడు అవసరం లేదు, అతనే దేవుడు. కానీ హనుమాన్ చాలీసా ఉంది చూసారా? ఈ హనుమాన్ చాలీసా మన నువ్వులు కప్పినటువంటి నిప్పు ఎలా ఉంటుందో, బూడిద లోపల నిప్పు ఎట్లా ఉంటుందో, బూడిద లోపల ఈ పైన ఉండేటువంటి రకరకాల కోరికలు, స్వార్థాలు, ఈర్ష్యలు, మదాలు, మాత్సర్యాలు, కోపాలు, అహంకారాలు, న్యూనతా భావాలు, తక్కువ ఎక్కువ భావాలు, వీటన్నిటి లోపల ఏమున్నది? అది ఆత్మ. ఆ ఆత్మని మేలుకొల్పేటువంటి పని ఎవరు చేస్తారు? హనుమాన్ చాలీసా. అర్థమైందా? అర్థం కాదు. భగవంతుడు ఎక్కడో ఉండడు, ఇక మనలో ఉండేటువంటి ఆ యొక్క భగవంతుని యొక్క అంశాన్ని మేల్కొల్పుతాడు. నేను ఇక్కడే ఉన్నా బాబు, అంతటి వెతుకుతున్నావు చంకలో అంటే చంకలో ఏం పెట్టుకుంటావు? చంకలో పిల్లినో, చంకలో గొర్రెనో, మేకనో పెట్టుకుని ఊరంతా వెతుకుతుంటాం. ఇక్కడే ఉంటుంది, మనం ఎక్కడెక్కడ వెతుకుతుంటాం, ఉన్నది నీ దగ్గరనే. ఇక్కడ ఉన్నటువంటి నిద్రపోతున్నటువంటి నిబిడీకృతమైనటువంటి ఆత్మని మేల్కొల్పేటువంటి పని ఉంది, అది హనుమాన్ చాలీసా.